టెక్ దిగ్గజం కంపెనీ గూగుల్ తన వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ యూట్యూబ్లో సరికొత్త ఫ్యూచర్ను చేర్చింది. ఇది ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలను చూసే సమయంలో వాటిని అర్థం చేసుకోవడం సులభం చేస్తుంది. ఈ ఫ్యూచర్ పేరు ఆటో డబ్బింగ్. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో పనిచేస్తుంది. యూట్యూబ్ కొత్త ఫ్యూచర్ సహాయంతో ఇప్పుడు ప్రపంచంలోని అనేక భాషల్లో వీడియోలను సులభంగా వీక్షించవచ్చు. ఈ ఫ్యూచర్ సహాయంతో యూట్యూబ్ స్వతహాగా వీడియోను ఒక భాష నుండి మరొక భాషలోకి అనువదిస్తుంది, అంటే డబ్ చేస్తుంది. అంటే మీరు ఒక వీడియోని ఇంగ్లీష్లో అప్లోడ్ చేసినట్లయితే అది French, German, Hindi, Indonesia, Italian, Japanese, Portuguese ఇంకా స్పానిష్ భాషల్లోకి డబ్ చేయబడుతుంది. అంతేకాకుండా మీరు ఈ భాషలలో ఏదైనా వీడియోను అప్లోడ్ చేసినట్లయితే అది ఇంగ్లీష్లోకి డబ్ చేయబడుతుంది. యూట్యూబ్ వీడియోలను ఒక భాష నుండి మరొక భాషలోకి మార్చడం ఫ్యూచర్ ఏఐ సాంకేతికత సహాయంతో పనిచేస్తోంది. ఈ ఫీచర్ వినియోగదారులకు, ముఖ్యంగా కంటెంట్ క్రియేటర్స్కి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఈ ఫీచర్ ఇప్పటికీ కొత్తది కాబట్టి కొన్నిసార్లు అనువాదంలో కొన్ని తప్పులు ఉండవచ్చు. కానీ ఈ ఫీచర్ కాలక్రమేణా మెరుగుపడుతుంది. ఈ ఫీచర్ ఇంకా అందరికీ అందుబాటులోకి రాలేదు. అయితే కంపెనీ దీన్ని ప్రస్తుతం ఈ ఫీచర్ కొన్ని ఎంచుకున్న ఛానళ్లకు అందుబాటులో ఉంచింది. ఈ ఫీచర్ మీ ఛానల్కు అందుబాటులో ఉంది అంటే మీరు దీన్ని అధునాతన సెట్టింగ్లలో చూడవచ్చు. మీరు డబ్బింగ్ వీడియోను పోస్ట్ చేసే ముందు సమీక్షించవచ్చు.